అందమైన శుభలేఖనే క్యాన్వాస్ పెయింటింగ్గా ఎలా మార్చుకోవాలో చూసేద్దామా? మనం ఈ మధ్యకాలంలో చాలా అందమైన శుభలేఖలు వచ్చినప్పుడు పడేయడానికి మనసు ఒప్పదు. ఆ డిజైన్స్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు, మళ్ళీ వాళ్ళకి గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. సో అలా అందమైన ఒక ఫ్లోరల్ డిజైన్ని, కార్నర్స్ ఉన్న డిజైన్ని కట్ చేసేసా. కట్ చేసేసాక వాటిని కార్నర్స్కి వచ్చేటట్టు రెండు శుభలేఖలు ఉన్నాయి నా దగ్గర. సో రెండు శుభలేఖల్లో ఉన్న పార్ట్స్ని తీసేసాక అది 2 లేయర్స్ ఉంటాయి అవి శుభలేఖవే. అది మనం ఒక థిక్ లేయర్ని తీసేస్తే థిన్ లేయర్ మిగులుద్ది. ఆ థిన్ లేయర్ కనుక క్యాన్వాస్ మీద అంటిస్తే అది పెయింటింగ్ వేసిన ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో దాన్ని జాగ్రత్తగా ఆ పొరలని రెండింటిని విడదీసి మనం సెపరేట్ చేయాలి. అలా సెపరేట్ చేశాక క్యాన్వాస్ సెంటర్ పాయింట్ పెట్టేసుకుని ఆ డిజైన్ ఏదైతే మధ్యలో సెంటర్ పీస్ పెట్టాలనుకుంటున్నామో దానికి కూడా సెంటర్ పాయింట్ని చూసుకోవాలి. ఆ డిజైన్ తీసుకుని దానికి కూడా సెంటర్ పాయింట్ చూసేసుకున్నాక ఆ పాయింట్ ఈ పాయింట్ చూసుకుని దాన్ని దాని మీద స్టిక్ చేసేయాలి. స్టిక్ చేసేసాక కార్నర్ పీసెస్ కూడా గమ్ రాసేసుకుని, నేను ఇది ఫెవిక్విక్ యూస్ చేసా, ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేసా. ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేసేసి ఈ కార్నర్ పీసెస్ని కూడా స్టిక్ చేసేసా. 4 కార్నర్స్ ఉన్నాయి. సో 4 కార్నర్స్ని కూడా మనం స్టిక్ చేసేసుకోవాలి. స్టిక్ చేసేసుకున్నాక మనం వైట్ అక్రిలిక్ పెయింట్ తీసుకుని క్యాన్వాస్ పైన పెయింట్ చేయాలి. ఎందుకంటే ఈ శుభలేఖ అంతా కూడా పేస్టల్ షేడ్లో ఉంది. అందుకని ఫస్ట్ బ్యాక్గ్రౌండ్లో వైట్ వేసాక ఆ పైన మనకి ఏ షేడ్ ఉందో ఆ శుభలేఖ మీద ఆ షేడ్ని తీసుకురావడానికి ట్రై చేశా. సో దానికి కొంచెం ఎల్లో, ఆరెంజ్, లైట్ బ్రౌన్ ఇవన్నీ ఆ వైట్ మీద కొంచెం చిన్న చిన్న డాట్స్ పెట్టి వాటిని బ్రష్ తోటి బ్లెండ్ చేసేసా. సో that ఇలా షేడ్ అయినట్టు ఒక మంచి లుక్ వచ్చిందనమాట. అటువైపు ఉన్న డిజైన్కి ఏమో కొంచెం యాష్ కలర్ ఉంది, bluish ash colour. So అందుకని అటు సైడ్ కొంచెం blue, brown and black just చిన్న చిన్న డాట్స్ పెట్టి దాన్ని వైట్తో కలిపి బ్లెండ్ చేశాను. సో ఇవి బ్లెండ్ చేశాక మనకి కంప్లీట్ టోటల్ పేస్టల్ కలర్స్ వచ్చేసినాయి. అది మొత్తం అన్ని వైపుల నుంచి ఆ పీసెస్ ఏవైతే అంటించామో అవి పెయింటింగ్లో భాగంలాగా ఉండాలి తప్పిస్తే సెపరేట్గా ఉండకూడదు. కాబట్టి ఈ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ప్రాపర్గా బ్లెండ్ చేసుకోవాలి. ఆ బ్లెండింగ్లోనే మీకు లుక్ వస్తుంది. ఆ కలర్స్, ఆ శుభలేఖ మీద ఉన్న కలర్స్, మనం అప్లై చేసే కలర్స్ అన్నీ ప్రాపర్గా బ్లెండ్ అయితే అసలు మనం అక్కడ పీసెస్ అంటించేమన్నా అది కూడా లుక్ కూడా ఉండదన్నమాట. సో అందుకని దాన్ని నీట్గా బ్లెండ్ చేయాలి. బ్లెండ్ చేసేసాక మీకు కింద నంది వాహనం ఉంది. ఆ వాహనం చుట్టూ కొంచెం డీటెయిలింగ్ ఈ పక్కన ఏవైతే ఉన్నాయో కార్నర్స్లో, అలాగే ఫ్లోరల్ డిజైనింగ్ కొంచెం లైట్గా చేశాను అనమాట. సో that ఇదంతా కూడా ఒకటే ఆర్ట్ పీస్ అన్న ఫీలింగ్ వస్తుంది, ప్లస్ సెపరేట్ సెపరేట్ అనిపించవు. సో డీటెయిలింగ్ అంతా అయిపోయాక దానికి ఫస్ట్ పెయింట్ తోటి కొంచెం ఫ్లవర్స్ చేసి, తర్వాత 000 బ్రష్ తీసుకుని దాంతో డీటెయిలింగ్ ఇచ్చి, ఈ మనం ఏవైతే కార్నర్స్లో అంటించాం కదా వాటిని కూడా కొంచెం ఎక్స్టెండ్ చేయాలి ఆ డిజైన్ని. సో డిజైన్ ఎక్స్టెండ్ చేయాలంటే దాంట్లో ఉన్న కలర్స్ని యూస్ చేసి ఆ డిజైన్ని కొంచెం ఎదరికి ఎక్స్టెండ్ చేసేటట్టు చిన్న చిన్న ఫ్లవర్స్ పెట్టి, ఫ్లవర్స్కి వైట్ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి, సో వైట్ పెయింట్ పెట్టానమాట. కొన్ని చోట్ల కొంచెం డార్క్గా బ్యాక్గ్రౌండ్ ఉంది, సో ఆ బ్యాక్గ్రౌండ్ని కొంచెం డార్క్ చేసి దాన్ని మళ్ళీ బ్లెండ్ చేసి అలాగా ప్రాపర్గా మనం ఎక్కడా కూడా ఏదో అంటించింది ఒక పేపర్ అంటించారు అన్న ఫీలింగ్ లేకుండా దాన్ని మనం క్యాన్వాస్ పెయింటింగ్లోకి మారుస్తున్నాం. సో దానికోసం ఈ డీటెయిలింగ్ చాలా ఇంపార్టెంట్. ఫ్లవర్స్ని ఎక్స్టెండ్ చేయాలి, ఆ డార్క్ కలర్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కడ కావాలో అక్కడ మనం ప్రాపర్ హైలైట్ చేయాలి. దాని లోపల యాక్చువల్లీ పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి, అంటే పింక్ కూడా ఒక డస్కీ పింక్ ఉంది. నేను బ్రిలియంట్ పర్పల్ యూస్ చేసి దాంతో ఆల్రెడీ ఉన్న ఫ్లవర్స్కి బ్రిలియంట్ పర్పల్ టచ్ ఇచ్చా. ఆ బ్రిలియంట్ పర్పల్ని యూస్ చేసి ఇంకొన్ని ఎక్స్టెండెడ్ రోజ్ ఫ్లవర్స్ని వేసా. సో that ఏంటంటే కొంచెం బ్రైట్ లుక్ వస్తుందన్నమాట. డస్కీ కంటే కూడా కొంచెం ఆ బ్రిలియంట్ పర్పుల్ మంచి లుక్ని ఇచ్చింది. అలాగే మనం ఎక్కడ ఆ ఫ్లవర్స్కి సెంటర్లో ఏమున్నాయి, ప్లస్ లీవ్స్ ఏ షేడ్స్లో ఉన్నాయి, ఆ లీవ్స్ ఉన్న షేడ్స్ తోటి చిన్న చిన్న డీటెయిలింగ్ ఇచ్చాక 0.5 ఇది మార్కర్ పెన్ అనమాట, 0.5 నిబ్బు. సో దాంతో మళ్ళీ ఫైన్ లైన్స్ ఇచ్చేసా, సో that ఆ డిజైను ఈ డిజైను సేమ్ అనిపించేటట్టు. సో ఇవన్నీ చేసి దాని లుక్ చూస్తే ఎవరో కూడా ఇది ఇలా పేపర్ అంటించి చేసిన పెయింటింగ్ అని అనుకోరనమాట, అంత మంచి లుక్ వచ్చింది. ఈ వినాయకుడి చుట్టూ కూడా కొంచెం హైలైటింగ్ చేసా, బ్లాక్ తోటి అవుట్లైన్ ఇచ్చేసాక గోల్డ్ లైనర్తో సర్కిల్స్ చుట్టా. ఆ సర్కిల్స్ మధ్యలో గమ్ పెట్టి చమ్కీలు అంటించా. చమ్కీలు కూడా మనకి బ్యాంగిల్స్కి అంటిస్తారు, అవి చాలా షైన్ ఉంటాయి. ఆ చిప్స్ని అంటించా, అందుకని చాలా మంచి లుక్ వచ్చింది. సో ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేసి వాటిని అంటించా. అంటించాక మళ్ళీ ఇన్నర్ సైడ్ కూడా కొంచెం అవుట్లైన్ ఇచ్చాను. టోటల్గా కంప్లీట్ అయిపోయిన డిజైన్కి సెల్ఫ్ డిజైన్ ఉంది శుభలేఖలో, దాన్ని కూడా మళ్ళీ లైట్ అంటే బ్యాక్గ్రౌండ్ కంటే కొంచెం డార్క్ కలర్ని తీసుకుని హైలైట్ చేసేసా. సో టోటల్గా చూస్తే చాలా అద్భుతంగా వచ్చింది. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.